కలలో నిమ్మకాయ కనిపిస్తే అర్థం. కలలో నిమ్మకాయ కనిపించడం అనేది ఆరోగ్యం, దుష్టశక్తుల నివారణ, శక్తి, కొత్త అవకాశాలు, ఆర్థిక లాభం, శత్రువులపై విజయానికి సంకేతంగా భావిస్తారు. నిమ్మకాయ పాజిటివ్ మరియు నెగటివ్ అర్థాలు రెండూ కలిగి ఉంటుంది. ఇది కలలో ఎలా కనిపించిందన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. వివిధ రకాల అర్థాలు. 1. తాజా పచ్చ నిమ్మకాయ చూడటం. శుభకార్యాలు జరగబోతున్నాయి. దుష్టశక్తులు దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక లాభం వస్తుంది. 2. పసుపు రంగు నిమ్మకాయ చూడటం. సంపద, ఐశ్వర్యం, విజయానికి సూచనం. కొత్త పనులు సాఫల్యంగా పూర్తవుతాయి. కుటుంబంలో శాంతి పెరుగుతుంది. 3. పాడైన నిమ్మకాయ చూడటం. ఆరోగ్య సమస్యలు రావచ్చు. వ్యాపారంలో నష్టం జరగవచ్చు. కుటుంబంలో గొడవలు, అపార్థాలు పెరుగుతాయి. 4. నిమ్మరసం త్రాగడం కలలో. శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. 5. నిమ్మకాయను పగలగొట్టడం. చెడు శక్తులు తొలగిపోవడం. శత్రువులపై విజయం సాధించడం. కష్టకాలం ముగియడం. 6. నిమ్మకాయతో పూజ చేయడం కలలో. దేవతల అనుగ్రహం లభిస్తుంది. దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. 7. చాలా నిమ్మకాయలు కలలో చూడటం. వ్యాపారంలో పెద్ద లాభం. సంపద, ధనం పెరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. శుభ సూచనలు. పచ్చగా, తాజాగా ఉన్న నిమ్మకాయ. శుభవార్తలు, ఆరోగ్య లాభం. నిమ్మకాయ తినడం లేదా పూజలో ఉపయోగించడం. దుష్టశక్తుల తొలగింపు. ఎక్కువ నిమ్మకాయలు. ఆర్థిక అభివృద్ధి. పసుపు నిమ్మకాయ. విజయాలు, శాంతి. అశుభ సూచనలు. పాడైన లేదా ఎండిపోయిన నిమ్మకాయ. నష్టం, వ్యాధి. నిమ్మకాయను కోల్పోవడం. అవకాశాలు కోల్పోవడం. రక్తంతో నిమ్మకాయ. పెద్ద సమస్యలు, భయాలు. ఏం చేయాలి? మంగళవారం లేదా శనివారం నాడు నిమ్మకాయను పూజలో వాడాలి. ఇంటి ముందు నిమ్మకాయతో నజర్ కట్టాలి. శక్తివంతమైన ఓం నమో నారాయణాయ మంత్రం జపించాలి.
పేదలకు నిమ్మకాయలు దానం చేయాలి. ఏం చేయకూడదు? పాడైన నిమ్మకాయను పూజలో వాడకూడదు. కలను చూసిన తర్వాత చెడు మాటలు మాట్లాడకూడదు. వ్యర్థ ఖర్చులు చేయకూడదు. కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. పరిహారాలు: శనివారం రోజున నిమ్మకాయను నల్ల మిరియాలతో కలిసి శని భగవానుడికి సమర్పించాలి. నిమ్మరసం కలిపిన నీటిని ఇంటి ముందు చల్లాలి. పేదలకు నిమ్మకాయలతో చేసిన పానీయం పంపిణీ చేయాలి. దుష్టశక్తులు దూరం కావడానికి నిమ్మకాయను కత్తిరించి ఇంటి మూలలలో ఉంచాలి. కల నిజమయ్యే సమయం. ఆరోగ్య సమస్య పరిష్కారం 7 రోజుల్లోపే. ఆర్థిక లాభం 15 రోజుల్లోపే. శత్రువులపై విజయం 21 రోజుల్లోపే. పెద్ద శుభకార్యం 30 రోజుల్లోపే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.